నమస్తే, welcome to GX9 News. Narsapuram Dirsanapalli గ్రామ పరిధిలో గల నల్లరాయి క్వారీల వల్ల తమ నివాస గృహాలు ధ్వంసం అవుతున్నాయని, గృహ పరికరాలు పగిలిపోతున్నాయని, బాంబ్ బ్లాస్టింగ్ వల్ల దుమ్ము వచ్చి పొగ వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుందని, కావున న్యాయం చేయాలని కోరుతూ ఈ నెల 17న సోమవారం నాడు రంపచోడవరం ఐటీడీఏ పీఓకు దిరిసనపల్లి గ్రామానికి చెందిన బాధితులు ఫిర్యాదు చేయగా, గ్రామ పెద్దలు అందరూ కలిసి ఫిర్యాదు చేసిన బల్లెం చిన్నాలు ద్వారా కుటుంబాన్ని గ్రామ పెద్దలు బుధవారం నాడు బహిష్కరించినట్టు బహిరంగంగా ప్రకటించారు. జరిగిన ఈ అన్యాయంపై బాధితులు రంపచోడవరం ఎస్ఐ, ఐటీడీఏ పీఓకు మరియు రంపచోడవరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో నేరుగా ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే జిల్లా ఎస్పీకు మరియు రంపచోడవరం డీఎస్పీకు వాట్సాప్ మెయిల్ ద్వారా ఫిర్యాదు చేయడం జరిగింది. సమావేశంలో బాధితులు బల్లెం గంగాబాయిని మాట్లాడుతూ తమ నివాస గృహాలలో క్వారీలు బాంబ్ బ్లాస్టింగ్ వలన కూలిపోయే దశలు వచ్చాయని గ్రామ పెద్దలకు అనేక మార్లు చెప్పినప్పటికీ పట్టించుకోకపోగా క్వారీ నిర్వాహకులతోటి డబ్బుకు ఒప్పందం పెట్టుకుని నష్టపోతున్నటువంటి కుటుంబాలకు అన్యాయం చేస్తూ వచ్చారని, మాకు జరుగుతున్న నష్టం గురించి ఐటీడీఏ పీఓకు ఫిర్యాదు చేసినందుకు తమను వెలివేశారని గ్రామ పెద్దలపై చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.
అత్తయ్య, ఇక్కడ లేని వారి గురించి మాట్లాడద్దు, సభలో ఉన్న వారు మాట్లాడండి అంతే. పక్క ఊరు వాళ్ళతో మన సంబంధం లేదు, మాట్లాడు తప్పది. అప్పుడు అడిగాం కదా, నేను వెళ్ళి మరి అడిగినాం కదా మనం.
అతను ఇక్కడికి వచ్చి చెప్తానన్నా చెప్తాను అంటున్నాడు.
అతను ఏమన్నాడు? మాకు సంబంధం లేదు, మీ ఊరు వాళ్ళు రమ్మంటే నేను దింపడానికి వచ్చాను ఆదివాసీ వాళ్ళకి అని అన్నాడు ఆయన.
అంటున్నాడు అంతే, తప్పించుకోవడానికి ఎన్నో చెప్పుకుంటారు అంతే,
మనం అతనికి మనం మనాలని సరిపోం.
సరిపోం అంతే.
ఈవిడ అలా అంటుంది కదా, మీరు ఏం చేశారో చెప్పండి.
రైతులు మాట్లాడండి అయ్యా, మేము ముందుండి మాట్లాడుతుంటే మేమేదో ఇదిగా ఉంటుంది, మీరు మాట్లాడాలా?
కాదు కదా, మీరు మాట్లాడండి. ఈవిడ పట్టనట్టుంది, ఆవిడ పట్టనట్టుంది, ఏం చేశారో చెప్పండి, సైలెంట్ ఉంటారే.
ఈసారి అలా కూడా లేదు, చచ్చాక ఎవరు బతికాక ఇదిగో డబ్బులు ఇస్తా రండి చేయండి అంటే కూడా వెళ్ళకూడదు. ఇది కూడా మాట్లాడ.
ముందు ఒకసారి జరిగింది.
అది మీరు చెప్పండి అయ్యా, పోనీ ముందుకొచ్చి.
ఇక్కడ గట్టి తోపారంటే మీరు అక్కడ చలిగా వస్తారు.
తెలిసిన వాళ్ళేమో చెప్పారు, మాట్లాడరు.
చేసిన వాళ్ళు కదా మీరు. లైన్లో మాట్లాడరే. ఏంటి సినిమాలు కట్టరట, ఏం చేస్తారు ఏంటి ఏమన్నారు?
ఆల్రెడీ మాట్లాడితే ఎలా ఎదురుకొచ్చన్న మాట్లాడండి.
మాట్లాడితే ఎదురు రండి, ఎదురు రండి.
వచ్చినట్టున్నారు.
కోసమే వచ్చినారు.
పెద్దవాడా, ఏం ఆలోచించావు చెప్పే, దానికే ఉన్నది. ఊళ్ళో నువ్వు ఒక రైతువే కదా, డైరెక్ట్ గా చెప్పు కదా, ముందుగా చెప్పు ఒక మాట. ఇప్పుడు అన్న మాట చెప్పే
పెద్దవాడా నువ్వు?
దా ఒక మాట.
కాదు, ఇప్పుడు సావాని ఉంటుంది, పుట్టుగాని ఉంటది, అన్ని రకాలు ఉంటాయి.
మాకు 2-3 తరాలు చూసుంటావు.
అలాంటప్పుడు వాడు వెళ్ళకుండా ఉంటే అప్పుడు దాని పరిస్థితి ఏంటి?
అదే
ఇప్పుడు కట్టానంటున్నది, కట్టానంటే మరి రేపొద్దున ఉంటా జరగపోయి మరి అప్పుడు పరిస్థితి ఏంటి అన్నది ఒకటి ఆలోచించాలి కూడా ఆవిడ కూడా.
జరగబోయేది జరుగుతున్నాయి కూడా. అందుకని ఈ రోజు బట్టి మొదలు వేసి ఎక్కడికి ఈదలేరు.
కులం సంవత్సరం అని ఇస్తాడు కానీ కులానికి ఈందలేడు.
ఈ రోజు బట్టి వారింటికి ఆడితే ఏమన్నా అంటే వారే చేసుకోవాలి. ఇద్దరింటికి వెళ్ళకూడదు, ఆ ఇంటికి రాకూడదు.
అంతే, ఎవరింటికి కూడా వెళ్ళకుండా
మామూలేం కాదు. ఎవడన్నా చూసి మరి
కూడా వెళ్ళనీయకూడదు, వారితో మాట్లాడకూడదు కూడా.
అది అలాగే చేస్తారు.
అది అలా ఉంటేనే పట్టుదల. అలా ఉంటేనే
అలా అని లెటర్ రాసి ఇచ్చేయండి. ఎందుకు వచ్చింది, నేను పదే పదే అన్ని పడలేక.
మేము ఇవ్వము,
రాయిసివ్వం కదా,
అయితే మేము పాటించాం, మేము పాటించాం, మేము పాటించాం.
పాటించపోరు మానవ మేము పాటించకపోతే.
ఎందుకు, ఏం తప్పు చేశానని, ఏం తప్పు చేశాను?
పల్లెం గంగాభవాని, నాది దిరిసినపల్లి గ్రామం. అయితే మా గ్రామానికి పక్కనే క్వారీ ఉంది. ఆ క్వారీలో బాంబ్ బ్లాస్టింగ్ జరగడం వల్ల మా ఇల్లులు బేస్మెంట్ నుంచి గోడల వరకు మొత్తం పగిలిపోతున్నాయండి. ఫ్లోర్ మొత్తం పగిలిపోతున్నాయి. అలానే మేము కొనుక్కున్న వస్తువులు, టీవీలు అయినా సరే చాలా డ్యామేజ్లు అవుతున్నాయి. చాలా ఆస్తి నష్టం కూడా జరుగుతుంది. అయితే దాని నుంచి వచ్చిన పొగ తెల్లని పొగలా కమ్మేసి అది పీల్చుకోవడానికి కూడా మాకు కష్టంగా ఉంది. యూత్ అయినా మాకు ఇలా ఉంటే ముసలోళ్ళు, పసిపిల్లల పరిస్థితి ఇంకేంటి సార్? దీని గురించి మేము కంప్లైంట్ చేద్దామని పీఓ సార్కి మొన్న 17వ తారీఖున లెటర్ పెట్టడం జరిగింది. అయితే ఊరి గ్రామస్తులు ఏమంటున్నారంటే, పెద్ద మనుషులు, నువ్వు ఎందుకు లెటర్ పెట్టాలి, మేము ఆల్రెడీ 8 లక్షలకి మేము ఒప్పందం పడ్డాం కదా, నువ్వు ఎందుకు వెళ్ళి లెటర్ పెట్టాలని చెప్పి నాకు జరిమానా 20,000 జరిమానా విధించారు గ్రామస్తులు. నేను కట్టననేసరికి నాకు ఊరి నుంచి వెలేశారు సార్, బహిష్కరణ జరిగింది. నాకు న్యాయం చేయాలని అధికారి వారిని కోరుకుంటున్నాను.